సో ఈ విధంగా చూసుకుంటే కోవిడ్కి సంబంధించి అదనపు డోస్ వ్యాక్సిన్ అవసరం లేదు.
అయితే వద్దు.
కోవిడ్ ఉపరకాలపై ఇన్సాకాగ్ చీఫ్.
ఆ,
దేశంలో వెలుగు చూసిన కోవిడ్ కొత్త ఉపరకం జేఎన్ వన్ కోసం అదనపు డోస్ వ్యాక్సిన్ అవసరం లేదని SARS CoV two genomics consortium chief doctor S N K Arora తెలిపారు.
ఇవన్నీ పక్కన వదిలే. లెహంగాలు అవి ఉన్నాయి కదా, వెయ్యాలి ఉంటే ఇంకా అయిపోవాలి, పాతవి వదిలేసుకోవాలి మనం.
అయితే ఈ ఉపరకం వ్యాపించకుండా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ గతంలో వెలుగు చూసిన ఉపరకానికి దీనికి మధ్య వ్యాధి లక్షణాల్లో పెద్దగా వ్యత్యాసం లేదన్నారు.
నువ్వు కదా నువ్వు
అరవై ఏళ్ళ ఆపై వయసు వారితో పాటు క్యాన్సర్ వంటి దీర్ఘకాలిక వ్యాధులకు చికిత్స తీసుకుంటున్న వారు, ఒకటి కంటే ఎక్కువ వ్యాధులతో బాధపడుతున్న వారు ఈ ఉపరకంతో అప్రమత్తంగా ఉండాలని, అప్పటి వరకు ఇప్పటి వరకు ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటే ఇకపై తీసుకోవటం మేలని చెప్పేసి చెప్పారన్నమాట. ఇప్పటి వరకు సుమారు నాలుగు వందల పైగా ఉపరకాలు గుర్తించి ఇవి మార్పు చెందుతూనే ఉన్నాయి. ఒమిక్రాన్ రకం వల్ల కలిగే జ్వరం, జలుబు, దగ్గు, గొంతు మంటతో పాటు వాంతులు, తీవ్రమైన ఒంటి నొప్పులు వంటి లక్షణాలు ఉంటాయి. వీటి నుంచి రెండు, ఐదు లేదా ఐదు రోజుల్లో కోలుకోవచ్చు. దేశవ్యాప్తంగా కొత్త వేరియంట్కి సంబంధించిన రెండు కేసులు వెలుగు చూడటంతో పలు రాష్ట్రాల్లో కోవిడ్ పరీక్షలు చేపట్టారు. కానీ వీటిలో ఎక్కువగా ఆసుపత్రిలో చేరాల్సిన అవసరం అయితే లేదని చెప్పేసి అన్నారు. సో ఈ విధంగా ప్రజలందరూ కూడా భయపడైతే వద్దని, కొత్త వేరియంట్ కారణంగా ప్రత్యేకంగా వ్యాక్సిన్ అయితే వేసుకునే పని అయితే లేదని చెప్పేసి వీరైతే చెప్తున్నారన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ వీడియో, ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.